పాత జ్ఞాపకాలు టాటూస్ రూపంలో ఇబ్బంది పెడుతున్నాయా? రండి, నియో స్కిన్తో చెక్ పెట్టేద్దాం.
పెళ్ళయి 18 ఏళ్ల తర్వాత పుట్టిన బిడ్డ, తమ ప్రాణం కంటే మిన్నగా పెంచుకుంటున్న ఆ బిడ్డ ఓ చిన్న కారణంతో ప్రాణాలు వదిలాడు. ఇంతకీ ఏమిటా రీజన్? హిరేన్ జోషి ఈయన రాజస్థాన్లోని సారడిబాడి పట్టణంలో తన కుటుంబంతో సహా జీవిస్తున్నాడు. ఈ హిరేన్కు పెళ్ళయి ఏళ్లు గడుస్తున్న సంతానం కలగలేదు. సంతానాన్ని కోరుకుంటూ ఆ దంపతులు తిరగని పుణ్యక్షేత్రం లేదు, చేయని పూజలు లేవు. ఎన్నో ఏళ్ల నుంచి ఫెర్టిలిటీ సెంటర్ల చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. అలా 18 ఏళ్లు గడిచాయి. మరి దేవుడే కరుణించాడో లేదంటే ఫెర్టిలిటీ సెంటర్ వారిచ్చిన చికిత్స ఫలితమో 18 ఏళ్ల తర్వాత హిరేన్ జోషి భార్య గర్భం దాల్చింది. ఆ విషయం తెలిసి హిరేన్ జోషి కుటుంబం అంతులేని ఆనందంలో మునిగిపోయింది. నవమాసాల తర్వాత హిరేన్ జోషి భార్య ఓ పండంటి బిడ్డకు జన్మనిచ్చింది. ఆ బిడ్డను ఆ కుటుంబం గుండెల్లో పెట్టుకొని పెంచుకుంది. అలా ఆ బిడ్డకు 14 నెలలొచ్చాయి. వారి ఆనందం చూసి ఆ విధికి కన్ను కుట్టిందో ఏమో, ఆ ఇంట్లోకి గుండెలు పగిలేంత విషాదం తొంగి చూసింది. బిడ్డకు పాలు పట్టి ఆ ఇల్లాలు కాస్తంత జలుబు చేసి తలభారంగా మారడంతో విక్స్ డబ్బా తీసుకొని మర్దన చేసుకుంది. ఏదో పని గుర్తుకు వచ్చి ఆ డబ్బాకు మూత బిగించకుండానే బెడ్డు మీద నుంచి దిగి పక్కకెళ్ళింది. బెడ్డు మీద ఆడుకుంటున్న ఆ చిన్నారికి విక్స్ డబ్బా మూత కంటపడింది. ఆ చిన్నారి దాన్ని తీసి నోట్లో పెట్టుకున్నాడు. మూత అతని నోట్లోకి వెళ్ళిపోయింది. దాంతో ఊపిరి తీసుకోవడం కష్టమైంది. అప్పుడే తిరిగొచ్చిన ఆ తల్లి బిడ్డ ఏడుస్తుండడం, నోట్లో విక్స్ మూత ఇరుక్కపోయి కనబడడంతో కేకలు వేసింది. మూతను బయటికి తీసేందుకు ప్రయత్నించడంతో అది మరింత లోపలకు జారింది. ఆ వెంటనే చిన్నారిని తీసుకొని ఆ కుటుంబం ఆసుపత్రికి పరుగులు తీసింది. అయితే మార్గ మధ్యలోనే ఊపిరాడక చిన్నారి ప్రాణం పోయిందని చెప్పడంతో ఆ తల్లి ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. హిరేన్ జోషి స్పృహ కోల్పోయాడు. గతంలో కూడా కొన్ని చోట్ల విక్స్ డబ్బా, కూల్ డ్రింక్ మూతలు నోట్లో పెట్టుకొని చనిపోయిన చిన్నారుల ఉదంతాలు అక్కడక్కడా జరిగాయి. చిన్నపిల్లల విషయంలో తల్లిదండ్రులు ఎంత జాగ్రత్తగా ఉండాలో చెప్పకనే చెప్పారు. తాజాగా రాజస్థాన్లో జరిగిన మరో విషాదం దేశం మొత్తం సంచలనంగా మారింది. సో తల్లిదండ్రులు చిన్నారుల విషయంలో అత్యంత జాగ్రత్తగా ఉండాల్సిందే, లేదంటే ఏదో ఒక రకంగా మృత్యువు కాచుకునే ఉంటుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.